చాలాసార్లు మీ నాయకులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఢిల్లీ వెళ్తున్నారు ఇలా అని. అక్కడ ఎవరితో మంతనాలు చేస్తున్నారు? ఒకవేళ వెళ్ళింది మీరు చెప్పింది నిజమైతే ఎవరితో మంతనాలు చేసి ఆపించుకోగలుగుతున్నారు?
ఆ రోజున్న ఢిల్లీ ఆయన ఎవరికి కలుస్తున్నారో మాకు తెలిస్తే కదండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్ గారిని కలుస్తున్నారు, వ్యవసాయ శాఖ మంత్రిని కలుస్తున్నారు, అలాగే పవర్ మినిస్టర్ని కలుస్తున్నారు, రైల్వే మినిస్టర్ని కలుస్తున్నారు. కలిసిన పర్సన్ బట్టి ఆయన ఎందుకు వెళ్ళారు చెప్పగలం. ఈయన ఢిల్లీ వెళ్ళడం మాత్రమే తెలుస్తుంది. ఢిల్లీ వెళ్లే ముందు గాని వెళ్ళిన తర్వాత రోజు గాని వాళ్ళ కుటుంబ వ్యక్తుల కేసులు రావడం తెలుస్తుంది. ఆయన అక్కడ ఎవరు కలుస్తున్నారో తెలిస్తే మీరు అన్నట్టు ముందే చెప్తాం కదా.
అంటే నేననేది ఏంటంటే, అంటే ఢిల్లీ అనగానే యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వంలో మీరు ఒక భాగం, అంటే మీ కూటమంతా మీ గవర్నమెంట్గా ఉంది. యాక్చువల్గా మీ కూటమిగా ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కొంత సపోర్ట్ చేస్తుంది అని భావించవచ్చు అంటారా? అంటే ఈ మధ్య కొంత వినిపిస్తుందండి ఈ మాట, కొంచెం గట్టిగా వినిపిస్తుంది సోషల్ మీడియాలో అక్కడ అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వం మోదీ గారు కొంత సపోర్ట్ అయితే ఇస్తూ ఉన్నారు కొన్ని విషయాల్లోని అని వినిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అట్లాగే ఏమైనా భావించవచ్చు అంటారా?
నేను ఈ రోజు విషయం చెప్పలేదండి. గతంలో ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఢిల్లీ వెళ్ళిన సందర్భాలు చెప్పాను.
ఓకే.
ఏ రోజు రాష్ట్ర ప్రయోజనాలు కాకుండా సొంత ప్రయోజనాలకు ఆయన ఢిల్లీ వెళ్ళడం వరకు మాత్రమే తెలుసు. ఆ రోజు ఆయన అక్కడ ఎవరిని కలిశారో మాకు తెలిసేది కాదు. అయితే ఈ రోజు మీరు అనుకున్నది ఒక అపోహ మాత్రమే. పూర్తిగా మోడీ గారు రాష్ట్రానికి సహకరిస్తున్నారు. ఆయన ఎలా అయితే మనసు పెట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఈరోజు కూటమిగా ముందుకెళ్తున్నామో, సంవత్సరంలోనే ఆంధ్ర అభివృద్ధిలో మోడీ గారిది ప్రధాన పాత్ర ఉందా లేదా ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే మీరు అన్నట్టు అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా తప్పులకి ఎందుకు ఇంకా శిక్ష పడట్లేదు అన్నది ప్రతి ఒక్కరిలో ఉన్న డౌట్.
సామాన్య టీడీపీ కార్యకర్తలు అయితే ఉంది కదండి.
అంతే అంతేగాని ఇది ప్రతి ఒక్కరు కూడా బీజేపీ మీద గాని కేంద్ర ప్రభుత్వం మీద వేయట్లేదు.
ఓకే
ఎక్కడ ఏ లూప్ హోల్స్ పట్టుకొని ఏ లాయర్స్ తో మాట్లాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు అసలు కనీసం వాయిదాలకు కూడా వెళ్ళట్లేదన్న డౌట్ ప్రతి అందరిలో ఉంది. కానీ మాకైతే ఎటువంటి సందేహం గానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద, మాకు సహకరిస్తున్న బీజేపీ ప్రభుత్వం మీద లేదు.
మేడం, ఇందాక మీరు అన్నారు యాక్చువల్గా అప్పట్లో వైసీపీ గవర్నమెంట్ చెయ్యని ఇండస్ట్రీస్ అన్ని ఇప్పుడు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వస్తున్నాయని. వాళ్ళు వైసీపీ వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పట్లో ఇండస్ట్రీస్ మినిస్టర్గా గుడివాడ అమర్నాథ్ గారు ఉండేవాడు. ఆయన చాలాసార్లు అన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు గారు అన్ని ఫేక్ ఎంఓయూలు కుదుర్చుకున్నారు, ఒకటి తీసుకుని రాలేదు ఇలా అని చెప్పి. ఇప్పుడు అంటే యాక్చువల్గా దాన్నే ఒక విధంగా రిపిటేషన్ లాగా ఉంది అది. అంటే ఇందులో నిజం అంటే నిజంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్కి ఏ గవర్నమెంట్ ఉండేటప్పుడు మేలు జరిగిందని భావించవచ్చు అంటారు?
డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి ముందున్న చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో చాలా ఎక్కువగా మంచి జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారు ముందున్న ఎన్టీ రామారావు గారు కానీ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, ఒక్కసారి అండి ఒక్కసారి సీఎం ప్లేస్ లో కూర్చున్నాక, అధికార పార్టీలోకి వచ్చాక మీదే పార్టీ మాదే పార్టీ అని చూడని వాళ్ళు వాళ్ళు ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఏ మంచి చేసినా నా హయాంలో జరగాలి అనుకున్న వాళ్ళలే. అయితే అందరిలోకి చంద్రబాబు నాయుడు గారు కాస్త ఎక్కువగానే రాష్ట్రానికి ఒక పేరు తీసుకొచ్చారు, రాష్ట్రం తాలూకా ఎలివేషన్ బయటకు తీసుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక్క వ్యక్తిని చూశాను. ఎలాంటి వ్యక్తి అంటే పాము అంటే తన సొంత పిల్లల్ని తను గుడ్లను తినేస్తుంది, ఏదో మేము చూడలేదు వినేవాళ్ళం ఒక సామెత. అలాగా సొంత రాష్ట్రాన్ని నాశనం చేసి, ఎగ్జాంపుల్ అడుగుతాను, దానికి సమాధానం చెప్పమనండి. అమర్ రాజా బ్యాటరీస్ అన్నది మేము పుట్టక ముందు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది. ఆయన మన ఈరోజు ఎక్స్ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి తాతగారు స్థాపించినది. రాయలసీమ ఎప్పుడు వెనుకబడి ఉందని దాదాపు మూడు వేల నాలుగు వేల కుటుంబాలకి ఆధారంగా ఉన్న అమర్ రాజా బ్యాటరీస్ మీద గత ప్రభుత్వంలో ఎందుకంత దాడి జరిగింది? ఆఖరికి ఆ ప్రభుత్వంలోనే ఆయన రాజకీయాల నుంచి తప్పుకొని తన వ్యాపార సంస్థల్ని తెలంగాణకు తీసుకెళ్లారు. తొమ్మిది వేల ఉద్యోగాలు ఈ పనికి మాలిన అసమర్థ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రానికి రావాల్సిన ఉద్యోగాలు పక్క రాష్ట్రానికి వెళ్ళాయి. మరి ఇది ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పనేనా? ఎందుకు చెప్తున్నానంటే సొంత రాష్ట్రం మీద కక్ష కట్టిన ఏకైక ముఖ్యమంత్రిగా చరిత్ర నిలిచిపోబోతున్నాడు. ఎవ్వరి హయాంలో జరగని హిందూ దేవాలయాల మీద దాడులు ఏంటండి? ప్రతి కులాన్ని రెండుగా చీల్చిన వ్యక్తి. ఈ రోజు రాజకీయ పరంగా అందరికీ ఒకే కుటుంబంలో కూడా రెండు పార్టీలకి అభిమానులు ఉంటారు. కానీ కుటుంబాల్ని కులాన్ని కూడా రెండు పార్టీలుగా రెండు వర్గాలుగా చీల్చి ప్రతి ఒక్క కులం మీద, ఒక అశోక్ గజపతి రాజు గారి మీద, ఒక పవన్ కళ్యాణ్ గారి మీద, ఏ కులం వాళ్ళతో ఏ కులం వాళ్ళని తిట్టించాలంటే ఆ కులం వ్యక్తుల్ని తన పార్టీలో ఎతికి తీసుకొచ్చి కులాంధ్రప్రదేశ్, మతాంధ్రప్రదేశ్, గంజా ఆంధ్రప్రదేశ్ గా ఐదు సంవత్సరాల్లో ఇలాంటి వ్యక్తి మళ్ళీ వస్తే మేము మా పిల్లలు ఈ రాష్ట్రాన్ని వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్ళి బ్రతకాలని ఒక మధ్య తరగతి దగ్గర నుంచి ఒక పై తరగతి వ్యక్తి కూడా డిసైడ్ అయిపోయి మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చిచ్చు చిత్తుగా వధించారు. ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిందేం లేదు, ఉన్న ఆ కాస్త రాష్ట్రాన్ని కూడా నాశనం చేయడం తప్పితే.
మేడం, ఇందాక మీరు ఒక మాట అన్నారు. యాక్చువల్గా ఫారిన్ నుంచి కూడా చాలా మంది ఫ్లైట్ టికెట్లు వేసుకొని వచ్చారు ఇక్కడికి ఓట్లు వేయడానికి ఇట్లాగని. అంటే అప్పట్లో వినిపించింది ఏంటంటే ఇప్పుడు ఆ పక్క రాష్ట్రం తెలంగాణలో కావచ్చు, లేకపోతే రకరకాల పక్క రాష్ట్రాల్లో ఉండే వాళ్ళందరూ అంటే ఒక సంక్రాంతి పండగకి అయితే ఎలా అయితే వెళ్ళారో అలాగా ఓట్ల పండగకి వచ్చారండి. అంటే మన ఓటింగ్కి దానికి వచ్చారు. కానీ ఫారిన్ నుంచి కూడా అట్లా వచ్చారు మేడం అంత?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మా పలాస మా పలాస కాన్స్టిట్యున్సీలో అమెరికా, జపాన్, రష్యాలో ఉండే వాళ్ళు కాకుండా కువైట్, సింగపూర్, అబుదాబి, సౌదీలో ఉండే వాళ్ళు ఉంటారు. దాదాపు నాకు తెలిసే పదహారు పదిహేడు మంది వచ్చారు. హైదరాబాద్ లోని నాకు ఈ రోజు నలభై ఒక వేల మెజార్టీ అంటే రికార్డు స్థాయిలో. నా తండ్రి గారికి ఒకసారి కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ మెజార్టీ వచ్చింది ఇరవై ఎనిమిది వేలు. ఆ తర్వాత ఆ రికార్డుని ఎవరు దాటలేదు. నాకు తెలిసి నా రికార్డుని భవిష్యత్తులో నేనే దాటాలి తప్పితే ఇంకెవరు దాటలేరు. ఎందుకంటే అంత రికార్డు స్థాయిలో మా మెజార్టీలు పెరగడానికి కారణం ఒకటి కూటమి అయితే, రెండు ఎక్కడెక్కడ ఉండవు. నాకు తెలిసి దాదాపు హైదరాబాదు, గుజరాత్ ఇలాగా పదివేల మంది వచ్చారు అక్కడికి. ఎప్పుడు ఓటు వేయడానికి మాత్రమే రాని వాళ్ళు. ఇది ఉన్న అప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రావాలి. మేము ఎక్కడ ఉద్యోగాలు చేసినా మా సొంత ఊళ్ళలో మా తల్లిదండ్రులు కానీ మా ఆస్తిపాస్తులు కానీ క్షేమంగా ఉండాలన్న ఒక ఆలోచనతో వాళ్ళు వచ్చి ఆ విధంగా ఓటేశారు. కాబట్టి ఈ రోజు ఇంత రికార్డు స్థాయి మెజార్టీలు.
మేడం, యాక్చువల్గా మీరు ఒక రాజకీయ నాయకురాలుగా, అంటే పార్టీలు వేరైనా కూడా విశ్లేషణ అనేది ఉంటుంది కదండి, అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి ఇలా అని. ఇప్పుడు యాక్చువల్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో నూట యాభై ఒకటి ఉండేది, అలాంటిది పద ఐదు మధ్యలో పోయి పదకొండు మిగిలిందండి. అంత ఘోరమైన ఓటమి పొందడానికి కారణాలు ఏంటనుకుంటున్నారు? అంటే మీరు ఒక విశ్లేషణ చేయగలిగితే ఒక నాయకురాలుగా మీరేమనుకుంటున్నారు ఆ కారణాలు?
జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై మూడు సీట్లు గెలిచినప్పుడు ఒక మాట అనేవారు, నా ఫోటో పెట్టుకొని జనాలు గెలిచారు అని. సంవత్సర కాలంలోనే మాలాంటి జూనియర్ రాజకీయ రాజకీయం నేర్చుకుంటున్న అమ్మాయి కూడా చెప్పగలిగాం, మళ్ళీ ఈ ప్రభుత్వం అప్పటి ఆ ప్రభుత్వం ఓడిపోతుంది. ఆ ఓడిపోవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోనే. ఆయన ముఖ్యమంత్రి అవగానే చేసిన మొదటి పని ఏంటండి? ప్రజావేదికని పగలు కొట్టడం. ఏ బుద్ధున్న వాడైనా ఒక దురదృష్టకర ఒక వినాశక పనితోని ఒక రాష్ట్రంలో సంక్షేమ పథకాలు మొదలు పెడతాడా? దానితో మొదలుకొని కనిపించిన వాటికల్లా పనికి రాని మూడు రంగులు రాయడం ప్రజలకు పనికొస్తుందా అండి? అది ఎన్ని వేల కోట్ల మూడు రంగులు రాయడానికి, అవి వద్దని చెప్పితే హైకోర్టుకి సుప్రీంకోర్టు తిరగడానికి, మళ్ళీ ఆ మూడో రంగుతో పాటు ఇంకొక కాషాయ రంగు కలిపి రాయడానికి ఎన్ని కోట్లు ప్రజాధనం ఆయన ఇచ్చేశాడు?
అంటే మూడు రంగులు వాళ్ళ పార్టీ రంగులే అండి?
కరెక్టే. మీరు ఎక్కడికెళ్ళినా ఇంకా కొన్ని దగ్గర అంటే మేము ఇప్పుడు మళ్ళీ ఆ రంగుల మీద పచ్చ రంగులో లేకపోతే తెలుపు రంగులు వేసి మళ్ళీ ప్రజాధనం వేస్ట్ చేయడం ఇష్టం లేక మేము వదిలేసాం. మీరు ఒక్కసారి పల్లెటూరు సైడ్లు తిరిగితే ఇంకా మూడు రంగులతోని సచివాలయాలు అలాగే ఉన్నాయి.
ఉన్నాయి మేడం ఇంకా నాలాగా. ఓకే.
అంటే ఎవరు బాధ్యత? ఆ రోజు కనిపించిన వాటికల్లా ఆఖరికి రోడ్డు మీద ఉన్న కరెంట్ స్తంభాలు వేశారు మూడు రంగులు. అంటే ఎంత పిచ్చిలో ఉన్నారో అర్థం అవుతుందా? ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ప్రజాధనం ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెడతారు. నేను సమాధానం ఇవ్వాలి, నా కోటేసిన ప్రతి వ్యక్తికి, వేసినా వేయకపోయినా ఈ రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి అడిగే ప్రతి వ్యక్తికి సమాధానం చెప్పాలని ఆచితూచి ఆయన అడుగులు తీసుకునేవారు. అంతకు ముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా. జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఖాతరు చేయరు. ఆయనకి ఎవరు వెల్విషర్స్ ఏం తెలియదు, కానీ పూర్తిగా పార్టీ పదకొండు సీట్లకి పడిపోవడానికి కూడా అదే జగన్మోహన్ రెడ్డి చేసిన తుగ్లక్ పనులే కారణం.
మేడం, ఇప్పుడు చంద్రబాబు గారు almost one and half year అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దగ్గరగా ఉన్నారు. జూన్ కదండి, పదమూడు సరే పదమూడు నెలలు.
పదమూడు నెలలు అయిందండి.
ఈ పదమూడు నెలల్లోని ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎలాంటి చేంజెస్ వచ్చాయని మీరు భావిస్తూ ఉన్నారు ఒక శాసనసభ్యురాలుగా?
పెన్షన్ల మీద ఆధారపడ్డ వాళ్ళకి మాట ఇచ్చినట్టు ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల ఎనిమిది గంటల లోపల, ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం పడితే ముందు రోజే వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తున్నారు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇరిగేషన్ మీద రూపాయి పెట్టలా. ఏమన్నంటే మీకు పెన్షన్లు ఇస్తున్నాం కదా దాంతోనే మీరు తినండి అన్నారు. అదే ఇరిగేషన్ ఈ రోజు ఎక్కడ రైతులకు ఇబ్బంది కలగకుండా చిన్న చితక ఇరిగేషన్స్ మా పలాస లాంటి నియోజకవర్గంలోనే రైతులు ఈ రోజు ఏ పార్టీ కానివ్వండి, మనకు అన్నం పెట్టే రైతన్నకి పార్టీ చూడకూడదు, అన్ని పార్టీలు రైతులకి మేము ఈ రోజు వాటర్ ఇస్తున్నాం. ప్రతి ఒక్క రైతులు కూడా సంక్షేమంగా ఉన్నారంటే రైతన్నల మీద కాన్సన్ట్రేషన్ చేశారు. అలాగే ఇసుక ధరలు పెంచేసి అప్పట్లో ఇసుక కట్టడాలు లేక కార్మికులకి ఎలాగైతే పొట్టకొట్టారో ఈ రోజు ఇసుక ధరను పూర్తిగా ఉచితం చేసి ఆ కార్మికులకి అవకాశాలు కల్పించడంతో పాటు పేదవాడు ఐదు రూపాయలకి తినే అన్నా క్యాంటీన్లు మూసివేసిన పనికి మాలిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారైతే ఈ రోజు పదిహేను రూపాయలు పెడితే ఒక పేదవాడు మూడు పూటల అన్నం తిని మిగతా తను సంపాదించింది ఇంటికెళ్ళేలా చేసి మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపల అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చాం. ఇక రహదారులు గత ఐదు సంవత్సరాలు అవి రహదారుల్లా లేవు, మృత్యుదారుల్లా ఉండేవి. మీరే తెలుసు ఎన్ని రకాల ఫోటోలు మీడియా వాళ్ళకి నేను చెప్పక్కర్లా. రాష్ట్రం మొత్తం మీద గోదావరి జిల్లాలు తీసుకోండి, రాయలసీమ జిల్లాలు తీసుకోండి, నాకు తెలిసి పెద్దలు ఆయన ఎవరు తులసిరెడ్డి గారు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద కడప వస్తే బాగుంది, ఎప్పుడు హెలికాప్టర్లో వస్తారో తెలుస్తుంది ఆయనకు అనేవారు. ఆ రహదారులన్నీ ఈ రోజు నూటికి అరవై శాతం జగ్ మన పవన్ కళ్యాణ్ గారి ఆధీనంతో పనిచేసిన పిఆర్ దీంట్లో ఈరోజు ఎన్ఆర్జీఎస్ నిధులిచ్చి ఆ రహదారులన్నీ పూర్తి చేసాం. వస్తే పండగకు ముందు రహదారులు, పండగ తర్వాత రహదారులు. మొన్న సంక్రాంతి పండగకి ప్రతి ఊరికి మా శ్రీకాకుళం జిల్లాలో సంక్రాంతి పండుగ చాలా బాగా చేస్తారు. ఎక్కడెక్కడున్న వాళ్ళు కూడా మూడు రోజులు భార్యా బిడ్డలతోని పుట్టింటికి అత్తగారింటికి వస్తారు. ప్రతి ఒక్కరు నోట మాట అదే, రహదారులు చాలా బాగున్నాయి, పంట పొలాలు కలకల్లాడుతున్నాయి. ఇవన్నీ సంవత్సరంలో మేము సాధించిన విజయాలే. ఇక రాష్ట్రం బట్టి చూసుకుంటే అమరావతికి శంకుస్థాపన పడింది, పోలవరం ముందుకు కదులుతుంది. ఈ రోజు ఐదు సంవత్సరాల్లో కొత్తవి రాలేదు సరికదా, ఉన్న కంపెనీలు కూడా పంపించేసి ఆనాటి పాలనకి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో నిన్న మొన్న కలిసిన లూలు ఉమాల అధినేత ఏకంగా యుఏఈ విదేశాంగ మంత్రిని తీసుకుని వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారితో కూర్చున్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్తు ఉంది, ఇక్కడ ప్రజలు ఎలాంటి కంపెనీలు వచ్చినా ఆదరిస్తారో నమ్మకంతో ఈరోజు క్యూలు కడుతున్నారు. వాళ్ళందరికీ కూడా అకామిడేట్ చేస్తున్నాం. కానీ గతంలో జగన్ ఏం చేశాడండి? ఉన్న కంపెనీలు వెళ్ళిపోయాయి కదండి, ఈ రాష్ట్రం మాకు సేఫ్ కాదని కియా కంపెనీని చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి మొదలు పెడితే ఆ కియా అధికారులు బెదిరించి వాళ్ళు నెమ్మది నెమ్మదిగా చెన్నై, తమిళనాడు వెళ్ళిపోయేలా చేశాడు ఆయన.
చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటో సంవత్సరం పదమూడు నెలల్లో స్పష్టంగా కనిపిస్తుంది. పునాది ఈ పదమూడు నెలలు ఆయన ఎంత బలంగా వేశారో వచ్చే నాలుగు సంవత్సరాల్లోని చెప్పిన హామీలు అభివృద్ధే కాకుండా చెప్పని కూడా ఆయన రాష్ట్రంలో ప్రతి ఒక్క ఓటు వేసిన వ్యక్తి కూడా మేము రైట్ పర్సన్ కే ఎన్నుకున్నాం ముఖ్యమంత్రిగా అనుకునేలాగా ఈరోజు కూటమి పాలన సాగుతుందండి.
మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనగానే విజనరీ పర్సన్ అంటారు. అట్లాగే అంటే ఆయన సైబరాబాద్కి సంబంధించి కావచ్చు, రకరకాల అంటే ఆయనకి చెప్పాలి అంటే రకరకాల విజయాలు ఉన్నాయి. ఆయన ఆయన చేసిన కృషి తాలూకా విజయాలు ఎన్నో తార్కాణాలు ఉన్నాయి. కానీ అంటే సామాన్యంగా జనం ఇమ్మీడియట్ గా బెనిఫిట్ అనేది ఆలోచిస్తూ ఉంటారు ఎవరైనా, అంటే సామాన్య జనం ఎవరైనా కూడా ఇమ్మీడియట్ బెనిఫిట్. చంద్రబాబు గారు అన్ని లాంగ్ టర్మ్ గోల్స్, అంటే డెవలప్మెంట్ చేయాలంటే ఇమీడియట్ గా అవ్వదు కదండి, కొంత టైం పడుతూ ఉంటుంది. సో దీన్ని జనాలు గ్రహించగలుగుతున్నారా? చంద్రబాబు గారి విజన్ ని జనాలు గ్రహించగలుగుతున్నారా? మీరేమనుకుంటున్నారు?
అరవై శాతం ప్రజలు చదువుతో సంబంధం లేకుండా చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు కూడా ఉన్నారు. విఘ్నత కలిగి ఇన్స్టెంట్ లాభాలు కాదు, ఈరోజు నేను కడుపు నిండుగా తిని పడుకోవడం కాదు, నా కుటుంబం ఈ నెలంతా కూడా కడుపు నిండుగా తినాలనుకునే ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారి తత్వాన్ని అర్థం చేసుకున్నారు. అయితే మీరు అన్నట్టు కొంతమంది ఉంటారు, అంటే ఎగ్జాంపులే చెప్తున్నానండి. ఈ రోజు మీకు లక్ష రూపాయలు ఇస్తే బాగుంటుందా, ఆరు నెలల తర్వాత మీకు నేను యాభై లక్షలు ఇస్తే బాగుంటుందా అంటే బుద్ధుని వాళ్ళు ఎవరైనా యాభై లక్షలు కోరుకుంటారు. అసలు కనీసం భవిష్యత్తు గురించి ఆలోచన వాళ్ళు ఇవాళ లక్ష ఇచ్చేస్తే తాగి తందనాన్ని పడుకో పడిపోదాం అంటారు. ఒకసారి మా అంటే ఈ మాట చెప్పింది ఒక రైతు అండి, ఎంత చదువుకున్నారో తెలియదు, ఒక కొబ్బరి రైతు.
ఓకే
నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మీటింగ్ పెడితే జగన్మోహన్ రెడ్డికి ఒక కొబ్బరికాయ ఇస్తే ముక్కలు చేసేసి ముక్కలు ముక్కలుగా పనిచేసి ఆ రోజు కడుపు నింపేస్తాడు. చంద్రబాబు నాయుడు గారికి అదే కొబ్బరికాయ ఇస్తే ఆయన చెట్టు నాటి దాని ద్వారా ఆదాయం తీసుకొచ్చి దాని ద్వారా ఇంకొక పది చెట్లు వచ్చేలా చేస్తారు. సింపుల్ గా ఆయన తన భాషలో ఒక రైతు కాబట్టి ఒక చెట్టు నాటితే ఎలాంటి ఫలమో ఆ చెట్టుని ఆ రోజు తినేస్తే ఎలాంటి ఫలమో ఆయన చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారి తత్వం దాదాపు ఈ రోజు అరవై డెబ్బై శాతం మందికి అర్థమవుతుంది. అర్థమైన వాళ్ళం, అర్థం కాకుండా మూర్ఖంగా మాట్లాడే వాళ్ళకి అర్థమయ్యేలాగా ప్రతిరోజు చెప్తున్నాం.
ఓకే.
ఈ రోజు మీరు కడుపు నిండా తినడం కాదు, మీ కుటుంబం మీ ముందు తరాలు ప్రశాంతంగా భవిష్యత్తు మీద భయం లేకుండా ఉద్యోగాలతో, ఆస్తులతో, పొలాలతో కలకల్లాడేటట్టు ఉండేలాగా చంద్రబాబు నాయుడు గారు మన భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. దానికి ఉదాహరణలు కళ్ళ ముందు ఆల్రెడీ మొదలయ్యాయి. ఆయన మీద నమ్మకం ఉంచండి, మీ భవిష్యత్ తరాలు ప్రశాంతంగా ఇదే రాష్ట్రంలో బ్రతికేలా చూడండి అని కోరుకుంటున్నానండి.